ఏమిటి కాటన్ శారీస్ ఫెస్టివల్ జరుగుతుందా ఏమిటి, ఇన్ని కాటన్ శారీస్ ఉన్నాయి అనుకుంటున్నారా? భాను టెక్స్టైల్స్ అంటే అంతేగా మరి. వీళ్ళ సొంత తయారీ షిబోరి, బాతిక్, టై and dye hundred one twenty count cotton శారీసే కాకుండా మంగళగిరి, కంచి, పొందూరు, కోయంబత్తూర్, నాగపూర్ ఇలా ఇండియాలో తయారీ అన్ని రకాల హ్యాండ్లూమ్ కాటన్ శారీసే కాదండోయ్, ఇంకా ప్యూర్ కోటా కాటన్ శారీస్, సూపర్ నెట్లో అన్ని క్వాలిటీల్లో శారీస్, ధనియా కాటన్, బెంగాలీ కాటన్ శారీస్ అయితే ఇక్కడున్న క్వాలిటీలు నాలుగు వందల తొంభై రూపాయల నుండి మూడు వేల వరకు ఉన్నాయండి. చూస్తే బెంగాలీ కాటన్లో ఇన్ని వెరైటీస్ ఉంటాయా అంటారండి. ఇదేనా ముద్రా కాటన్, ముద్ర చుక్కల కాటన్, ఇంకా పెద్దవాళ్ళు కట్టుకునే హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అన్ని రకాలు, అది బయట లేని క్వాలిటీలో ఎవరు ఇవ్వలేని ధరలో ఉంటాయండి ఇక్కడ. ఒక్కసారి ఇక్కడ కాటన్ శారీస్ తీసుకున్నారంటే ఇంకా వీళ్ళ కస్టమర్స్ అయిపోతారంటండి. అలా ఉంటాయండి క్వాలిటీ, కాస్ట్లు, మేటింగ్, పన్నా. షాప్కి వెళితే ఒకటికి నాలుగు శారీస్ తీసుకోవచ్చు. వెళ్ళలేని వారికి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి. మరంతకీ అడ్రస్ చెప్తున్నా గుర్తుంచుకోండి. Rajahmundry J N road, Reliance digital and Bajaj electronics మధ్య రోడ్లో ఉంటుంది భాను టెక్స్టైల్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేయండి. Thank you for watching.